ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. మన వరుస ధ్యానాల నిమిత్తమై రూతు గ్రంథం రెండవ అధ్యాయం, రూతు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలను మనం చదువుకుందాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలు. నయోమి పెనిమిటికి బంధువుడొకడుండెను, అతడు చాలా ఆస్తిపరుడు. అతడు ఎలిమెలేకు వంశపు వాడై ఉండెను. అతని పేరు బోయజు. మోయాబురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని పట ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగ నేరుకొందునని నయోమితో చెప్పగా ఆమె, నా కుమారి పొమ్ము అనెను. కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి చేను కోయువారి వెనుక పొలములో ఏరుకొనెను. ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలిమెలేకు వంశపు వాడైన బోయజుది. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీరు మాకిచ్చిన ఈ దినాన్ని బట్టి మీకు స్తోత్రములు. చదవబడిన లేఖన భాగమును మా కొరకు మీరే ఆశీర్వదించి మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, మనము చదివినటువంటి ఈ భాగములో రూతు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలలో బోయజు యొక్క ప్రత్యక్షతను మనం చూడగలం. బోయజు యొక్క ప్రత్యక్షత. ప్రియులారా, రూతు గ్రంథం ఒక విశేషమైన గ్రంథం. దేవుడు ఆయన యూదులకు మాత్రమే దేవుడు కాదు, ఆయన అన్యులకును దేవుడే. అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక జాతి వారికి దేవుడు కాదు, ఆయన సర్వమానవాళికి దేవుడు అని రుజువు చేసే గ్రంథం రూతు గ్రంథం. సరే, మొదటి మూడు వచనాల్లో బోయజు యొక్క ప్రత్యక్షత, అందులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రత్యక్షతను చూడగలం. ఆయన ఆయన ఎలా కనబడుతున్నాడు మనకు, దేవుడు మనకు ఎలా కనబడుతున్నాడు?
ప్రాముఖ్యంగా ఈ గ్రంథములో మనం చదివిన ఈ భాగంలో ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు. ఒకరు నయోమి, వెనకడుగు వేసినటువంటి ఒక విశ్వాసి యొక్క చిత్రం. రెండు రూతు, ఒక అన్యురాలు ధన్యురాలుగా కృప పొందినటువంటి ఒక స్త్రీ, దేవుని సంఘమునకు గుర్తుగా. బోయజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి ఒక స్పష్టమైనటువంటి ఒక చిత్రపటం. ప్రియులారా, మనం కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. మొదటిది రూతు అన్వేషణ. రూతు అన్వేషణలో ఆ ప్రధానమైన వ్యక్తి ఎవరు? మొదటి వచనములో నయోమి పెనిమిటికి బంధువుడొకడుండెను కదా. రూతు ఆహారము కొరకు వెదుకుతున్నట్లుగా మనకు కనబడుతున్నది. కానీ దేవుడు రూతుకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాడు. రూతు ఆహారము కొరకు వెళ్ళింది, కానీ దేవుడు రూతుకు ఒక క్రొత్త కుటుంబాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు. ప్రియులారా, రూతుకు సరిగా తెలియకపోయినా ఇప్పుడు ఆమె పొలములో ఏరుకుంటూ ఉండగా ఈ బోయజు రూతు యొక్క అన్వేషణ, ఆమె పొలములో ఆహారము కొరకు వెళ్ళింది. ఆ పొలములో ఆమెకు ఆహార దాత, ఆహార యజమానిని దేవుడు అనుగ్రహించాడు కదా. ఇక్కడ ఆమె ఈ ఎలిమెలెకుకు బంధువుడు అనే మాట, సమీప బంధువుడు. రూతుకు ఏది అవసరమో అది రూతుకు తెలియదు, అన్యురాలు. కానీ ఒక సమీప బంధువును దేవుని ధర్మశాస్త్ర ప్రకారం దేవుడు అక్కడ ఆ వ్యక్తిని నియమించాడు. సంఖ్యాకాండం ఇరవై ఏడవ అధ్యాయం ఎనిమిది నుండి పదకొండు వచనాలు మనము చదివినట్లయితే, ఇశ్రాయేలీలతో ఇట్లనుము, ఒకడు కుమారుడు లేక మృతి పొందిన ఎడల మీరు వాని భూ స్వాస్థ్యమును వాని కుమార్తెలకు చంద చేయవలెను. వానికి కుమార్తె లేని ఎడల వాని అన్నదమ్ములకు వాని స్వాస్థ్యమును ఇయ్యవలెను. వానికి అన్నదమ్ములు లేని ఎడల వాని భూస్వాస్థ్యమును వాని తండ్రి అన్నదమ్ములకి ఇయ్యవలెను. వాని తండ్రికి అన్నదమ్ములు లేని ఎడల వాని కుటుంబములో వానికి సమీపమైన జ్ఞాతికి, సమీపమైన బంధువుకు వాని స్వాస్థ్యము ఇయ్యవలెను. వాడు దానిని స్వాధీన పరుచుకొనును కదా. ఎలీమెలెకు, నయోమి, కిల్యోను, మహ్లోను వారు మోయాబుకు వెళ్ళిపోయారు. వారు అక్కడే మరణించారు.
సరే, వీరెవరూ లేరు. ఇప్పుడు ఒక సమీప బంధువు కావాలి వారిని విడిపించటానికి, వారి స్వాస్థ్యమును విడిపించటానికి, వారి పేరును నిలువబెట్టడానికి, లేదా వారి వంశమును వృద్ధి చేయడానికి, వారి వంశము నశించిపోకుండా దానిని కొనసాగించటానికి ఒక సమీప బంధువు కావాలి. బోయజు మనకిక్కడ కనబడుతున్నాడు. బోయజు ఒక విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన సాదృశ్యముగా ఉన్నాడు. మన పాపముల నుండి మనలను విడిపించిన సమీప బంధువు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడు ఆయన మానవుడుగా నీ కొరకు, నా కొరకు, సర్వమానవాళి కొరకు ఆయన దిగి వచ్చాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలు మనం ఎరుగుదాం. ఆయన సమీప బంధువు మాత్రమే కాదు, ఆయన ధనవంతుడు, సంపద గలవాడు కదా. విమోచన కార్యాన్ని జరిగించాలి అంటే వనరులు కావాలి, ఆస్తి కావాలి, డబ్బు కావాలి, విమోచించాలి, విమోచన క్రయధనమును చెల్లించాలి. ఈ బోయజు ధనవంతుడు, బోయజు ధనవంతుడు. ప్రియులారా, ఈనాడు మానవుణ్ణి విమోచించాలి అంటే ఒక పరిపూర్ణమైన పరిశుద్ధుడు కావాలి, ఒక పరిపూర్ణమైన నీతిమంతుడు కావాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీతిలో ధనవంతుడై ఉన్నాడు కదా. కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు, దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కొరకు పాపముగా చేయబడెను కదా. మనల్ని విమోచించాడు. పౌలు అంటాడు కదా, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను ఏం చేశాడు ఆయన? నన్ను విమోచించాడు. తన పరిచర్య కొరకు నన్ను నియమించాడు, నన్ను ఆయన బలపరచాడు. అందును బట్టి నేను కృతజ్ఞుడనై ఉన్నాను. తిమోతి మొదటి పత్రిక ఒకటి పన్నెండులో మనం చూడగలం కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక్క బలి ద్వారా, ఒక్క అర్పణ ద్వారా మనలను సదాకాలమునకు ఆయన విమోచించాడు. మాత్రమే కాదు, బోయజు అనగా బలవంతుడు, పరాక్రమవంతుడు, ఆయనలో బలమున్నది. బోయజు కొంతమంది ఇస్బాను అనే న్యాయాధిపతి అని అంటారు. సరే, ఆయన బలవంతుడు, బలము గలవాడు.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బలవంతుడైన దేవుడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్య భారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు పేరు పెట్టబడును. బలవంతుడైన దేవుడు. ఆయన బలహీనుడుగా కనబడుతున్నాడు లోకానికి కదా. ఆయన తన్ను తాను తగ్గించుకునే లోకానికి వచ్చాడు. కానీ ప్రియులారా, ఆలోచన చేయండి, ఆయన నిన్ను విమోచించటానికి నీ స్థానములో బలహీనుడుగా కనబడ్డాడు. నీ పాపము నుండి నిన్ను కడగడానికి ఆయన రక్తమును చిందించాడు. అంతేగాని ఆయన అన్ని నామములకు పైనామము గలవాడు, బలవంతుడైన వాడు. ఆయన వధించబడిన మాట నిజమే, కానీ తిరిగి లేచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ధనవంతుడు, బలవంతుడు, ఆయన నీతిమంతుడు, సమీప బంధువు కదా. ఇక్కడ విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ప్రతిరూపముగా ఆయన కనబడుతున్నాడు. బోయజు సమీప జ్ఞాతి, సమీపమైన బంధువు, విమోచకుడు కదా, సంబంధము గలవాడు ఆయన. అందుకే మానవుడుగా వచ్చాడు కనుక మానవులతో సంబంధము గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మానవుడుగా రాకపోతే మానవులతో సంబంధము కలిగిన వాడుగా ఉండేవాడు కాడు. ఆస్తిపరుడు, విమోచన సామర్థ్యము గలవాడు, ఆయన హక్కు గలవాడు. ఆయన మానవుడుగా వచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు బంధువు అయ్యాడు. ఆయన నీతిమంతుడు కనుక, నిర్దోషి కనుక, పరిశుద్ధుడు కనుక మన విలువను ఆయన చెల్లించాడు. విమోచన క్రయధనమును ఆయన చెల్లించాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలలో, ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, అనగా సర్వమానవాళి రక్తమాంసములు గలవారైనందున, ఆ ప్రకారమే ఆయన కూడా రక్తమాంసములు గలవాడుగా ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ప్రియులారా, మన విమోచన క్రయధనమును చెల్లించాడు. ఈనాడు యేసు ప్రభు నమ్మితే ఆయన నిన్ను కొన్నాడు. నిన్ను కొన్న తండ్రి ఆయన. సర్వమానవాళి సృష్టిని బట్టి ఆయన కన్న తండ్రి, కానీ దానికి మించి ఆయన నిన్ను కొన్న తండ్రి, నిన్ను కొన్న తండ్రి ఆయన, నిన్ను కొన్న తండ్రి. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. వాస్తవానికి ఇప్పుడు నీవెవరు లేని వాడివి కాదు, నీకు ఒక బంధువు ఉన్నాడు, సమీప బంధువు, దేవుడే నీకు బంధువుగా ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం! నీవు దరిద్రుడవు కాదు, నీవు ధనవంతుడవు. ఆయన ఆస్తి నీకు ఇచ్చాడు. ఆయన సమృద్ధిలో కృపలో నుండి కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. యోహాను సువార్త ఒకటి పదహారులో ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప నుండి కృప, కృప వెంబడి కృప మనము పొందితిమి కదా. నేను ఈనాడు దేవుణ్ణే బంధువుగా గలవాడిని, గలదానిని. ఆయన సమృద్ధిని నాకు అనుగ్రహించాడు. కనుక నేను ఏ లోటు లేని విశ్వాసిని. నాకిక లోటు భయము లేదు, సమృద్ధి ఉన్నది. నాకిక తీర్పు భయము లేదు, నేను నిత్యత్వము వరకు రక్షించబడ్డాను. నా అవసరాల భయము లేదు, నా అవసరాలు తీర్చే ఆ గొప్ప దేవుడు నాకున్నాడు అనే నిశ్చయతతో మనం ఈ లోకములో జీవిద్దాం. రెండవది, రెండవ వచనం, రూతు అన్వేషణలో ప్రధానమైన ఉద్దేశం. మొదటిది, రూతు అన్వేషణలో ఒక ప్రధానమైన వ్యక్తి దొరికాడు. రెండవది, ఇక్కడ రూతు అన్వేషణలో ఒక ప్రధానమైన ఉద్దేశం. ఏ ఉద్దేశంతో ఆమె పొలములోనికి వెళ్ళింది? రెండు రెండు, మోయాబురాలైన రూతు నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలను, ఎవని కృపను పొందగలను, ఎవని కటాక్షము పొందగలను, వాని వెనుక పరిగ నేరుకొందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనేను. ప్రియులారా, ఇక్కడ ఆమె అన్వేషణ ఆహారము కొరకైన అన్వేషణ, పరిగె పరిగె ఏరుకొనుట. సరే, ఇక్కడ నయోమికి కూడా బోయజు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు నా భర్తకు సమీప బంధువు, అతనికి పొలమున్నది, ధనవంతుడనే సంగతి తెలియదు, నయోమికి కూడా తెలియదు. నా కుమార్తె నీవు వెళ్ళు అని పంపింది. కానీ తినడానికి ఆహారం కావాలి రూతు మరియు నయోమికి. శరీర ఆహారము, శారీరక ఆహారము దేవుడిస్తాడు. పోషించే దేవుడు శరీరానికి కావలసిన ఆహారాన్ని కనుగొనడమే రూతు యొక్క ప్రధానమైన ఉద్దేశం అన్నాడు. ఇశ్రాయేలులతో దేవుడు ఇలా అన్నాడు. లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, ఓ ఇశ్రాయేలులారా, మీరు పంట చేను కోయునప్పుడు పంట చేను కోయునప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో రాలిన పరిగను ఏరుకొనకూడదు. అంటే మొత్తం కోయకూడదు, అక్కడక్కడ కొన్ని విడిచిపెట్టాలి మీరు.
ఒకవేళ కోత కోస్తూ ఉండక మీ చేతిలో నుండి రాలిపోయిందనుకో, మళ్ళా దాన్ని ఏరుకోవద్దు, అలాగే విడిచిపెట్టండి. ఎందుకు? ఎందుకయ్యా? అప్పుడు దేవుడు అన్నాడు, బీదలకు, బీదలు ఉన్నారు నా దేశంలో, పరదేశులు ఉన్నారు, వా వారికి విడిచిపెట్టండి, వారికి అది ఆహారం. నేను మీ దేవుడైన యెహోవాను. ప్రియులారా, ఈ దేవుడు ఎంత ప్రేమ గలవాడు ఆలోచించారా? సర్వ మానవాళిని పోషించువాడు ఆయన అన్నాడు. ఇశ్రాయేలులతో అన్నాడు ఆయన, అతి శ్రేష్టమైన గోధుమలతో నిన్ను పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. క్రొత్త నిబంధనలో ఆయన అన్నాడు, నా ప్రజలారా, ఆకాశ పక్షులను చూడుడి, అవి కోయవు, విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, వా మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? పరలోకపు తండ్రి ఆయన, నీవు పరలోకపు కుమారుడవు, కుమార్తెవు, పక్షులను పోషించే దేవుడు నిన్ను పోషించడా? మారు మనసు పొందిన దేవుని బిడ్డ హృదయములో ఈ విశ్వాసం ఉండాలి. ఆయన నన్ను శారీరక ఆహారముతో పోషించువాడు, వాక్య ఆహారముతో పోషించువాడు. వాక్యం కదా. క్రీస్తు దయాళుడని మీరు ఎరగండి. మీ రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము వాక్యమనే పాలను, నిర్మలమైన వాక్యమనే పాలను అపేక్షించండి అన్నాడు పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు, మొదటి మూడు వచనాలు. వాక్యమనే పాల చేత ఈనాడు మనలను పోషించేవాడు మాత్రమే కాదు, ఇంకొక శ్రేష్టమైన ఆహారం ఉన్నది. మన ఆత్మలను ఆయన యేసు క్రీస్తు అనే జీవాహారముతో ఆయన పోషించువాడు. ఆయనే జీవాహారం. ఆయనను తినాలి అంటే, ఆయనను తినాలి అంటే ఆదివారం మన రొట్టె పాత్ర అంటే ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగువాడు అని అంటామే. మొదటి శతాబ్దములో నీరో చక్రవర్తి కాలంలో క్రైస్తవుల మీద వారు వేసిన నింద ఏంటంటే, వీరు నరమాంస భక్షకులు, యేసుక్రీస్తు శరీరాన్ని తింటున్నారని నింద వేశారు. అంటే ఇక్కడ ఆహారమును తిని అరిగించుకొని శరీరములో ఒక భాగమై ఆ బలముతో జీవించినట్లుగా యేసుక్రీస్తు అనే ఆ జీవాహారమును మనము స్వీకరించి ఆయనను కలిగి ఉండి ఆయనను జీర్ణించుకొని ఆయనను ఆయనను మన శరీరములో ఒక భాగముగా, జీవితములో ఒక భాగముగా చేసుకొని ఆ బలముతో జీవితములో, క్రైస్తవ జీవములో సాగి వెళ్ళుట.
అందుకే ఫిలిప్పీ పత్రికలో పౌలు అంటాడు కదా, మూడవ అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనాల్లో, యేసుక్రీస్తును ఎరుగు నిమిత్తము, యేసుక్రీస్తును ఆరగించు నిమిత్తము, యేసుక్రీస్తును నా జీవితములో ఒక భాగముగా చేసుకున్న నిమిత్తము. వాస్తవానికి ఈ రూతు ఆమె అన్వేషణకు సరిపోయినది కాదు. ఆమె అన్యురాలు. ఈ అన్యురాలు ఎడల దేవుడు ఆయన కలిగి ఉన్నటువంటి ఈ గొప్ప ప్రేమను ఈ భాగములో మనము చూడగలం కదా. అర్హత ఈ ఈ రూతు ఆమె కటాక్షము పొందటానికి, నేను ఎవని వలన కటాక్షము పొందుదును, నేను ఎవని వలన కృప పొందుదును? ఈమెకి ఏదైనా అర్హత ఉందా? రూతుకి ఏమైనా అర్హత ఉందా? అన్యురాలు, అన్యురాలు. ధర్మశాస్త్రము ఏమని అడుగుతుంది నిన్ను? నీకేమైనా అర్హత ఉందా అని అడుగుతుంది. నేను అన్యుడను అంటే ధర్మశాస్త్రం అంటుంది, నీవు అన్యుడవైతే నీకు అర్హత లేదు కదా. అయితే కృప ఏమంటుంది? నీవు యేసుక్రీస్తును ఆశ్రయించావా అని అడుగుతుంది. అయితే నీవు ధన్యుడవు. నూట మూడవ కీర్తన ఎనిమిదవ వచనములో యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతము గలవాడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన దగ్గర కటాక్షము ఎంత విస్తారముగా ఉన్నది. ఆయన దగ్గర కటాక్షము, కృప, ఉచితమైన కృప. ఆయన దగ్గరకు వచ్చి యేసుక్రీస్తును నీవు నమ్ముకుంటే ఆయన ఉచితముగా నిన్ను కృపచేత నీతిమంతుడిగా, నీతిమంతురాలిగా ఆయన చేస్తాడు. రోమాపత్రిక మూడు ఇరవై నాలుగులో కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. నువ్వు దేవుని దగ్గరకు నీ క్రియలను బట్టి రాలేవు, నీ కన్నీళ్లను బట్టి రాలేవు, నీ ఉపవాసమును బట్టి రాలేవు, నీ వ్రత జపాలను బట్టి నువ్వు రాలేవు, నీ రీసైటింగ్స్ని బట్టి నువ్వు రాలేవు. కేవలము ఆయన కృప ద్వారానే, అంటే ఉచితముగా యేసుక్రీస్తును అంగీకరించుట ద్వారా. నేను వాస్తవానికి ఈ కృపకు, కటాక్షమునకు అర్హుని కాదు, గాని నేను అంగీకరించబడి తిని కదా. ఆయన మనలను అంగీకరించాడు. ఆయన మనలను యేసుక్రీస్తులో అంగీకరించాడు. యేసుక్రీస్తులో అంగీకరించాడు.
సరే, మూడవ సంగతిని మనం చూద్దాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనములో, కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి చేను కోయువారి వెనుక పొలములో ఏరుకొనెను. ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలిమెలెకు వంశపు వాడైన బోయజుది. కదా, ఆమె అన్వేషణ ఒక వ్యక్తి, ఆమె అన్వేషణ ఆహారం, ఆమె అన్వేషణ దేని కొరకు అంటే దేవుని ఆజ్ఞను బట్టి ఆమె అన్వేషిస్తూ ఉన్నది. ఆమె అన్వేషణ దేవుని ఆజ్ఞను బట్టి కదా. ఆమె పొలములో ఏరుకుంటుంది. ఎవరైనా ఏమ్మా ఈ పొలములో ఎందుకు ఏరుకుంటున్నావంటే, అయ్యా దేవుడైన యెహోవా గ్రంథములో వ్రాయించాడు కదయ్యా, లేవ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయములో తొమ్మిది నుండి పది వచనాలలో, ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగవ అధ్యాయములో పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలలో, నేను పరదేశిని, పరదేశుల కొరకు పనులను విడిచిపెట్టండి అని దేవుడు రాయించాడు కదా. ఇదిగో పరిగెను ఏరుకోవడానికి దైవాజ్ఞను పొందితిని అని ఆమె చెప్పగలదు. ప్రియులారా, ఈనాడు మనం యేసు క్రీస్తులో ఎన్నుకొనబడ్డాము, మనం విమోచించబడ్డాము. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలలో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరి. గతంలో దేవుని ఆజ్ఞ ఉన్నది, ఈ వర్తమానములో దేవుని నియంత్రణ ఉన్నది, దేవుని నియంత్రణ ఉన్నది. దేవుని కోణములో నుండి మనము గమనించినప్పుడు దేవుని సార్వభౌమాధికారం అంటే ఈ బోయజుకు రూతుకు దేవుడి వివాహమును జరిగించబోతూ ఉండగా ఆ కార్యములను దేవుడు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జత చేస్తూ వచ్చాడు. రూతుకు ఒక బిడ్డను దేవుడు అనుగ్రహించబోతున్నాడు అని దేవుడు ముందుగానే ఆయన నిర్ణయించాడు. ఇది యాదృచ్ఛికం కాదు, ప్రమాదవశాత్తు జరిగినది కాదు, అనుకోకుండా ఆ పొలములోనికి వెళ్ళలేదు. ఫార్చునేట్, అంటారే. క్రైస్తవ జీవితంలో ప్రమాదవశాత్తు అనుకోకుండా జరిగిందండి, ఇలా యాదృచ్ఛికంగా జరిగిందనేది మన డిక్షనరీలో ఉండకూడదు. ప్రతిదాని విషయములో దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది. కదా. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు మీరు చదివితే, దేవుని ప్రేమించు వారికి అనగా సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎరగండి, ఆయన మిమ్మను పిలిచాడు, నిర్ణయించాడు. నిర్ణయం అనాది కాలములో నిర్ణయం. ఆ నిర్ణయమును బట్టి పిలిచాడు. ఆ పిలుపును బట్టి ఆయన మిమ్మల్ని నీతిమంతులుగా చేశాడు. మిమ్మల్ని నీతిమంతులుగా చేశాడు కనుక ఆయన మహిమపరిచాడు. అద్భుతమైన సంగతి. దేవుని సంకల్పం, దేవుని సదుపాయం. ఇది కృపాపొలం, కటాక్షము గల పొలం ఇది. ఆమె పోయిన పొలము బోయజుది. ఏరుకొనుట దేవుడు ముందే అనుగ్రహించిన దయ. ఆమె ఆ పరిగె కోస్తున్న వారి వెనుక నడుస్తూ ఉన్నది. ఇది ఆమె స్వయం కృషి కాదు, దేవుని కృప పైన ఆజ్ఞ పైన ఆధారపడి ఆమె నడుస్తూ ఉన్నది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మనకు కావలసిన ఆశీర్వాదములన్నిటినీ సిద్ధపరిచాడు ఆయన. చాలామంది ఏమంటున్నారు, ఏమండి ఆశీర్వాదం ఆశీర్వాదం, నిజమే కదా. నీ శాపమును సిలువలో ఆయన భరించి ఉండగా అబ్రహాము యొక్క ఆశీర్వచనము ఆయన మనకు అనుగ్రహించాడు. వద్దా? వద్దంటే శాపాన్ని బోధించుకోండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనములో మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఈ ఆశీర్వాదం మనము సంపాదించుకోలేము, మన క్రియల ద్వారా మనము సంపాదించుకోలేము. ఆయన అనుగ్రహిస్తూ ఉండగా ఆయన అనుగ్రహించిన దానిని మనము స్వీకరించుటయే కదా. మన క్రియల ద్వారా మనము వారసులము కాలేదు, కేవలం ఆయన కృప ద్వారానే వారసులమయ్యాము. రోమాపత్రిక ఎనిమిది పదిహేడులో మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. ప్రియులారా, ఆయన మనకు అనుగ్రహించిన ఈ ఆశీర్వచనము ఎంతో గొప్పది కదా. ఈనాడు రూతు అన్యురాలు ధన్యురాలుగా చేయబడినది. పది తరముల వరకు శాపగ్రస్తురాలైన రూతు ఆమె వేల వేల తరముల వరకు ఆశీర్వదించబడినట్లుగా మనం చూడగలం. కారణం ఆమె మంచితనం కాదు, ఆమె క్రియలు కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా బోయజు క్రీస్తుకు సాదృశ్యముగా ఉండగా ఆ పొలము కృపా పొలము అది. ఆ కృపా పొలములో ఏరుకొనుట, ఏరుకొనే పనే మనది. అంటే ఆయన అనుగ్రహించిన వాటిని మనము స్వీకరించి, అవి స్వీకరించాము కనుక ఆయన కొరకు ఈ లోకములో మంచి కార్యములు చేయాలి, గొప్ప కార్యములు చేయాలి. ఆఖరిగా ఈ వచనం చదువుకొని ప్రార్థన చేద్దాం. ఎఫెసీ పత్రిక రెండు పదిలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసు నందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము కదా. మనము ఉచితముగా ఆ పొలములో వీటన్నిటిని స్వీకరించి ఉండగా దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను మనము ఈ లోకములో చేస్తూ సాగి వెళ్ళుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ లేఖనము ద్వారా అనేక మందిని దర్శించండి, దీవించండి. క్రీస్తు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.